నమస్తే, నేను మీ Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు triple S devotional group Shri Malayala Bhagavathi Peetham doctor Shiva Narasimha Tantri గారు మనతో పాటు ఉన్నారు. వారితో అనేక విశేషాల గురించి మాట్లాడదాము. అయితే చాలా మంది రకరకాలుగా మనకి జనరల్ గా తెలిసిన పద్ధతి ఏంటి అని అంటే పంచాంగము, అలాగే జాతక చక్రాలు, డేట్ ఆఫ్ బర్త్, ఇలా ఎక్కడ పుట్టారు, ఇట్లాంటివన్నీ చూసి జాతకాలు చూపించుకుంటూ ఉంటాము. దాని ప్రకారమే మనం పరిహారాలు చేసుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మలయాళ భగవతి పీఠంలోని పూర్తిగా కేరళ పద్ధతిలో ఉంటుంది. ఇది కేరళ పద్ధతిలోని గవ్వల ప్రకారము గవ్వలు వేసి జాతకాన్ని చెప్తూ ఉంటారు. అలాగే రకరకాల పద్ధతులు అవలంబిస్తూ ఉన్నారు. దాదాపు ముప్పై ఏళ్లకు పైగా గురువుగారికి దీనిలో అనుభవం ఉంది. అలాగే అనేక మంది, కొన్ని వేలాది మందికి జాతకాలు, పరిహారాలు చెప్తూ ఉన్నారు. మరి గురువుగారు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
తల్లి
ఆ గురుగారు, చాలా మంది ఎక్కువగా గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. డిఎస్సీలని లేదా ఏదో ఒకటి రాస్తూనే ఉంటారు. ఆ కొంతమందికి వెంటనే వచ్చేస్తుంది ఉద్యోగం, బాగానే కొట్టేస్తారు. కానీ చాలా మందికి మాత్రం సంవత్సరాల తరబడి రాస్తూనే ఉంటారు. కొంతమంది అయితే అసలు ఆ జాబ్ వచ్చే వరకు పెళ్లిళ్ళు కూడా చేసుకోరు. అంత ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఆడపిల్లైనా మగవాళ్ళైనా సెటిల్ అవ్వాలని. మరి మీ దగ్గర చాలా చక్కటి పరిహారం ఉంది అని అన్నారు. అది మన ప్రేక్షకులకు చెప్తే చాలా ఉపయోగపడుతుంది అది. ఎందుకంటే దాని ఎగ్జామ్స్ ఇప్పుడు కూడా సీజన్ లో రాస్తూ ఉంటారు చాలా.
ఓకే మా, ఖచ్చితంగా ఎవరైనా కూడా ఉపాధి కోసమే కదా ముందుకు చదువుకోవడమే జ్ఞానాన్ని, చదువుకొని ఏదో ఒక జాబ్, ఆ చదువు దగ్గర జాబ్ సంపాదించుకోవాలి.
అవును.
ఏ జాబ్ అయినా ఒకటే, దేనికంటే నాలుగు రూపాయలు రావడం. కాకపోతే అంటే ప్రభుత్వం పరంగా ఉన్న జాబ్కి జర సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది, అందుకే గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తుంటారు అన్నమాట అందరు కూడా.
సెక్యూరిటీ ఉంటుంది. అవును.
సరే, ప్రభుత్వానికి సంబంధించిన జాబ్స్ ట్రై ఏదైనా ఉండొచ్చు. ఇప్పుడు పోలీస్ నుంచి మొదలు పెడితే, ఐఏఎస్ నుంచి మొదలు పెడితే ఎవరైనా కూడా ఎంత పెద్ద రైల్వేకి సంబంధించింది ఏదైనా కూడా ఏదైనా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఏమైనా కూడా గ్రూప్స్ ఏమైనా రాస్తుంటే ఏదైనా కూడా గవర్నమెంట్ సంబంధించి సక్సెస్ కావడానికి దానికి సంబంధించి చదువుతుంటారు.
గ్రూప్స్ అవి రాస్తూ ఉంటారు. అవును.
ఎప్పటి నుంచో పాప చిన్నప్పటి నుంచి కూడా అదే ఆలోచనతో ఉంటారు, అది సాధించాలంటారు.
అవును. అవును.
కొంతమంది ఎంతోమంది వందల మంది సాధిస్తున్నారు అంటే ఒక పది ఇరవై మంది అట్లా ఆగిపోతారు. కొన్ని గ్రహాల పరంగా ఎరువు పరంగానో అవసరం ఉంటుంది.
అవును.
ఇప్పుడు మనకు దానికి సంబంధించి ఏదో ఒకటి అవసరం అనమాట. ఆ టైంలో ప్రత్యేకంగా ఉంటుంది.
అవును.
అది కనపడని టైంలో మన స్పెట్స్ పెట్టి ఎలా చూస్తామో రైట్ డైరెక్ట్ చూసే వాళ్ళు ఒక అర్థం ఎట్లా అప్పుడు స్పెట్స్ దాన్ని అప్పుడు అప్పుడు ఏదైనా రెమెడీ అవసరం, అది రెడీ కావడానికి.
కనబడకపోతే అవును.
అందుకు దానికి చెప్తాను, ఉన్న రెడ్డి ప్రేక్షకులందరూ ఏదైనా సాధించుకోవాలి, అందుకు జనరేషన్ చేద్దాం.
అవును. తప్పకుండా.
ఓకేనా? ముందుగా మా స్వామివారి దానం చేసుకుని ముందుకు వెళ్ళాలి.
తప్పకుండా.
స్వామి చేసిన సురుము తేరు అర్చన ఆర్యంగమణి గతిపుల బాలకని ఎర్మేలి ధర్మశాస్త్ర శబరి గిరీశని హరి సుతన జ్యోతి స్వరూప ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామ దేవాయ వల్లభాయ నమః. శ్రీ స్వామి చేసిన గవర్నమెంట్ జాబ్, ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే అందరూ కూడా ఎంత చదవడం ఏదో కూడా.
అవును.
యాక్చువల్లీ ఏంటంటే కొన్ని కొన్ని చార్ట్ ప్రకారం వాళ్ళకు ఏ గ్రహ ఎక్కడ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పేస్తాను అనమాట. వచ్చేస్తాను మీకు ఏ రెమెడీ అవసరం లేదు, వెళ్ళిపో బాగుంటుందని చెప్పి. ఆయన ఎందుకంటే ఒక్కో రెండు మూడు ఎగ్జామ్స్ రాసినప్పుడు రాకపోతే భయపడతారు.
అవును.
గురుగారు ఎందుకు వస్తారు అప్పుడు నన్ను అడుగుతారు, నాన్న ఉన్నది కొంచెము ఈ గ్రహ కొంచెం అడ్డం ఉంది, అది తీసేసుకో బాగుంటుంది చెప్పి. అది ఒకటి ఒకరికి సిస్టమ్ ఉంటుంది.
అందరూ కూడా మన రాలేరు కదా, అందరూ కూడా చూసిన వాళ్ళు అందరూ కూడా ఒక చిన్న దూరం దూరం ఉంటారు.
అందరూ దూరం దూరంగా ఉన్న వాళ్ళు చూస్తూ ఉంటారు.
కాకపోతే ఒక చిన్న రెమెడీ చెప్తే వాళ్ళు అది చేసుకుంటే హ్యాపీగా సక్సెస్ ఉంటారు. ఇప్పటివరకు ఎంతోమంది మన దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతోమంది గవర్నమెంట్ రిక్రూట్మెంట్స్లో అన్నింటిలో కూడా రైల్వే డిపార్ట్మెంట్ అన్నింటిలో చాలా మంది కూడా నా భక్తులు ఎంతోమంది ఉన్నారు.
అవును.
అందరూ కూడా సాధించుకొని హ్యాపీగా ఉన్నారు. కాకపోతే ఈ రోజు మీరు అడిగారు కాబట్టి ప్రేక్షకులందరూ కూడా అందరూ కూడా చూస్తూ ఏదైతే ఎగ్జామ్ రాస్తున్నారో, గవర్నమెంట్ సంబంధించి ఏం చేస్తున్నారో వారందరూ కూడా సక్సెస్గా ఉండాలి, గవర్నమెంట్ స్థానాలు ఏదైనా కూడా సంపాదించుకోవాలి. అది కాకుండా కూడా ఎప్పటి నుంచో జాబ్ చేస్తుంటారు గవర్నమెంట్ సంబంధించి చేస్తున్న వారు ప్రమోషన్స్ రాకుండా ఆగిపోతాయి, వారికి వచ్చి పక్కన వారికి రాకుండా ఇబ్బంది పడుతుంటారు.
అవును.
అంటే ఎన్ని ఒకవేళ ఏంటంటే రిటైర్మెంట్ ముందు ప్రమోషన్ వస్తే వాళ్ళకు కొన్ని ఏదో ఉంటాయి కదా, అవన్నీ కూడా పెరుగుతాయని ఆలోచనతో ఉంటారు.
అవును.
అంటే ఒక్కొక్క ఏజ్లో ఒక సిస్టంలో రిటైర్మెంట్స్ ఇన్ని సంవత్సరాలు చేస్తే వచ్చేస్తుంది అంటారు అనమాట.
అవును.
వారికి రాకుండా పక్క వారికి రావడం ఆగిపోతుంటాయి, కొన్ని ఎన్నో అలాంటివి ఉంటాయి అనమాట. ఏదో విధంగా ప్రాబ్లమ్స్ ఉంటుంది. కొంచెమే కొంతమేమో జాతకరీత్యా ప్రాబ్లం ఉంటుంది, కొంచెం దృష్టి ప్రాబ్లం ఉంటుంది, ఏదో విధంగా కొంతమంది రాకుండా అవుతుంది.
అవును.
అట్లా ఉద్యోగం కూడా అది కూడా అంతే. హాయ్ పాపం పది ఎగ్జామ్ రాసిన ఈ రోజు ఇంకోసారి ఏదో గురుగారు చేస్తుంటారు, కానిస్టేబుల్ అని రాస్తారు, ఎస్ఐ రాస్తారు, ఏదో రాసుకుంటూ వెళ్తుంటారు, పాపం రాకుండా ఇబ్బంది పడుతుంటారు.
జాబ్ రాదు.
అలాంటి వారి కోసం మేము ఉన్నాం కదా. మా కేరళ పద్ధతిలో రెమెడీ చెప్తుంటారు.
తప్పకుండా <laughs> మీరు మీరు మంచి రెమెడీ చెప్తారనే మిమ్మల్ని సంప్రదించింది.
కేరళ పద్ధతిలో ఎన్నో remedies ఉన్నాయి చేయడానికి కూడా తాంత్రిక పరంగా.
అవును. అది తాంత్రిక పరిహారాల్లో ఇంకా.
ఎందుకంటే కేరళ పద్ధతి ప్రతి ఒక్కటి కూడా తాంత్రిక పరంగానే ఉంటుంది, తంత్రి పరంగానే జరుగుతుంది.
అవును.
పరశురాముడు ఇచ్చిన వరం అనడం అందరికి కూడా. నుంచి అక్కడికి వెళ్ళి అందరు కూడా పరశురాముడు కేరళ సృష్టించింది, తంత్ర విద్య సృష్టించింది, మనందరికీ అందించింది ఆయన గురువు పరంపర ఆయన ద్వారానే రావడం అనమాట, ఎవరికైనా రావడం.
అవును.
అట్లా అనేది చాలా మటుకు కూడా జస్ట్ స్టూడెంట్ చాలా మంది కేరళ వాళ్ళ ఉంటారు కదా, ఎక్కువ మటుకు గవర్నమెంట్ ఆఫీసర్లు అన్ని జాబ్లలో వాళ్ళే ఉంటారు ఎక్కువ మటుకు.
అవును. అవును.
ఎందుకుంటారంటే అక్కడ ఉన్న సిస్టమ్ అక్కడ remedies వాళ్ళు పాటిస్తున్నారు, ఉపయోగించుకున్నారు కాబట్టి టక్ టక్ సక్సెస్ అయిపోతుంటారు ఎంతో కూడా.
వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు.
మీరు కూడా అదే విధంగా కొన్ని చెప్తాను చేయండి అనేసి. చార్ట్లో ఏదైనా కూడా రవి బుధులు కలిస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. మన చేతి రేఖలో కూడా రవి ప్లేస్లో మంచి చేతి రేఖలో కూడా రేఖ కూడా రవి ప్లేస్కి ఉంటే మంచి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ధన్వంతరి రేఖ కూడా డాక్టర్ అవుతారు, గవర్నమెంట్ డాక్టర్ ఖచ్చితంగా. కొన్ని కొన్ని రేఖలు ఉంటాయి.
అవును.
అయితే అట్లా కూడా గ్రహాలలో కూడా మన చార్ట్ గ్రహాలలో రవి బుధులు మంచి ఉచ్చ స్థితిలో కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుంది. అలా ఉంటాయి. ఒకవేళ లేదు మనకు కాలేదు, ఆ అదృష్టం ఆ విధంగా పుట్టలేదంటే remedies ఇచ్చారు కదా భగవంతుడు, అలా లేకపోతే ఇలా అన్నమాట
అవి చేసుకో కొంచెం లేట్ అయినా చేరుకుంటారు.
చేరుకుంటారు. అంటే కొంచెం రెమెడీ ఉంటుంది, ఆ రెమెడీ చేసుకోవడం. అట్లా మన చూపు గ్రహాలు అనుకూలంగా ఉంటే ఎట్లా వచ్చేస్తుంది.
అవును.
మన చూపు చూపు కరెక్ట్ ఉంటే చూస్తాం, లేకపోతే స్పెట్స్ ఎట్లా పెట్టుకొని చూస్తాము. అదే విధంగా రెమెడీ పరంగా చేసి చూడము, అంతే, ఇంకేం లేదు దాంట్లో స్పేస్ ఏం లేదు.
అంతే అంతే.
ఏదైతే గవర్నమెంట్కి సంబంధించిన సిస్టమ్ని ఏదైనా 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 సరే ఎక్కడైనా సరే ఇప్పుడు గవర్నమెంట్ ప్లేస్ వచ్చేసి రవి సూర్యుడికి సంబంధించింది ప్లేసెస్ ఏమైనా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ ఏవైనా గవర్నమెంట్ సంబంధించింది ఏవైనా కూడా కలెక్టర్ ఆఫీస్ కానీ కొన్ని గవర్నమెంట్ ఆఫీసులు కూడా రవికి సంబంధించింది. అయితే ఇక్కడ మనం రవి బుధుని కలిపితే నీ చేతోటి ఖచ్చితంగా అలాంటి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. రవి బుధుని ఎలా కలపాలి అనేది దాన్ని చెప్తాను, అంతే, ఇంకేం లేదు.
అవును. అంతే.
అలా ప్లేసెస్ అంటే ఏదైతే గవర్నమెంట్ ప్లేస్లో పోయి కూర్చోవడం కదా, నువ్వు జాబ్ అంటే గవర్నమెంట్ ప్లేస్లో పోయి కూర్చోవడమే, అలాంటిది అనమాట.
అవును, అంతే.
ఓకేనా? అలాంటి ప్లేస్లో బుధుడిని తీసుకొచ్చి తీసుకొచ్చి పెట్టాలి. అలా అంటే ఎలా పెట్టాలి అది మనకు చూసుకోవాలి.
అవును, ఎలా పెట్టాలి?
అది ఏంటంటే మన మనం ఏదైతే వంట రూమే చెప్తున్నాం కదా, వంట రూమే మనకు వంటగదే, మనకు వంటగదిలో ఉన్న వస్తువులే మన అదృష్టానికి సంబంధించిన సూచికలు అన్నీ అంటే ఉంటాయి.
వంటగది.
అందులోకి వెళ్ళి కొంచెం సోంపు తీసుకోవాలి.
సోంపు
సోంపు సోంపు తీసుకొని గవర్నమెంట్ ప్లేస్లో చల్లేసేయాలి, అంతే, ఇంకేం లేదు.
ఓహో.
గవర్నమెంట్ ప్లేస్ రవి సోంపు అంటే బుధుడు, గవర్నమెంట్ ప్లేస్ ప్లేస్ అయినా సరే ఏదైనా సరే మీకు ఇష్టం ఏదైనా కార్యాలయం.
ఏదో ఒక గవర్నమెంట్ ప్లేసా? ఓకే, ఏదో కార్యాలయం.
నేను పోలీస్ అవుతా అట్లా కాదు, మళ్ళీ ఏదైనా చల్లొచ్చు, గవర్నమెంట్ స్కూల్ వెళ్ళొచ్చు.
అవునవును. ఆ
తర్వాత అయినా కొంచెం చిన్న చల్లడంలో ఆడేదంటే ఆడ ఉన్న గవర్నమెంట్ ప్లేసు ఈ బుధుడు ఇద్దరు నుండి యాక్టివేట్ అవుతాయి. ఎవరు చెల్లారు
ఆహా, ఎవరైతే చల్లారో ఆ చేతికి సంబంధించిన పవర్ అక్కడ
పవర్ యాక్ట్ యాక్టివేట్ అవుతుంది. మరి మీరు ఏదైనా కూడా గవర్నమెంట్ సంబంధించిన జాబ్ అని మీకు అనుకూలంగా మారుతుంది అనమాట. ఏది మీ సంకల్పం, ఏదైతే జాబ్ చేస్తున్నారో ఏదైతే ఉన్నారో, నేను ఈ గవర్నమెంట్ జాబ్ చేయాలనుకున్నా, రైల్వే రిక్రూట్మెంట్ చేయాలనుకున్నా, ఇట్లా నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకున్నా, డిఎస్పీ కావాలనుకున్నా, పోలీస్ ఆఫీసర్ కావాలనుకున్నా, రైల్వేలో మంచి టీటీ కావాలనుకున్నా, మంచి స్థాయికి వెళ్ళాలనుకున్నా, ఎన్నో ఉంటాయి Government Jobs.
సంకల్పించు.
ఎంత ఏ ఉన్నా కూడా సరే, ఎలాంటిదైనా సరే మీరు దానికి సంబంధించిన ఆ మన సంకల్పంతో మీరు ఏదనుకుంటున్నారో ఒక పిడికటి నిండా సోంపు తీసుకొని గవర్నమెంట్ ప్లేస్ ఎక్కడున్నా సరే, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, గవర్నమెంట్ ఆఫీసర్ ఎన్నో ఉంటాయి,
అవును, అవునండి, ఎంఆర్ఓ ఆఫీస్ ఏవో ఒక ఆఫీసులు ఉంటూనే ఉంటాయి.
కొంచెం ఆడ పెట్టేసింది, దానివల్ల ఎవరికి నష్టం లేదు, ఎవరికి ఏం ప్రాబ్లం ఏం లేదు.
అంతే. అవును, సోంపే కదా, ఏవో జీవులు కూడా తింటాయి అవి.
సోంపే కదా, చీమలు కూడా తింటే అవి కూడా ఆరోగ్యపరంగా, సోంపు తింటే ఆరోగ్యపరంగా ఎవరికి నష్టం వచ్చేది.
అదే నష్టమేమి లేదు. అవును
ఆడున్న చెట్టుకో చెట్లు ఇట్లా ఎట్లా ఉంటే ఆడైనా చల్లేసాడు ఆ భూమిలో.
అవును అవును.
సోము అయినా వేరే వేరే జీవరాశులు సోయి ఉన్నాయి, సీమలు గీమలు తిన్నా ఎవరికి నష్టం, ఆ చల్లడం వల్ల నష్టం ఏం లేదు.
మంచిదే కదా.
కాబట్టి ఆ గవర్నమెంట్ ప్లేస్ చల్లితే యాక్టివేట్ అవుతుంది అనమాట.
ఓకే ఓకే.
అందుగురించి అది ఏంటంటే అలా చల్లడం వల్ల వీళ్ళకు గవర్నమెంట్ ప్లేస్ బుధుడు ప్లస్ రవి కలిశారు, ఆ బలం వచ్చిందన్నమాట, ఆ గ్రహ బలం వచ్చింది కాబట్టి ఆ గ్రహ బలంతో మనకు జాబ్ వస్తుంది అనమాట. ఈ Government Jobs ఏమైనా కూడా ఇది ఇట్లా చేయడం వల్ల అతి శక్తి అతి శీఘ్ర అతి శీఘ్రంగా మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే. గురుగారు, ఇది ఏదైనా ఒక వారం అంటూ పర్టికులర్ గా ఉందా, ఇన్ని సార్లు చల్లాలి అని ఏమైనా ఉందా?
రైట్. యాక్చువల్ ఏదైనా కూడా ఒకటేసారికి అయిపోవాలని నా కోరిక. ఓకే, కాకపోతే ఏదైనా కూడా మంగళవారం చేయకూడదు. మంగళవారం మా మంగళవారం ఎందుకంటే మంగళవారం చేస్తే పెద్దలు అంటుంటారు మారు కోరుతుంటుంది అనేసి, మళ్ళీ మళ్ళీ చేయాలని, మళ్ళీ మళ్ళీ మీరు ఎందుకు చేస్తే చేయాలి, ఒకటేసారి మీరు కంప్లీట్ అయిపోవాలి, సక్సెస్గా ఉండాలంటే.
తాంత్రికవేవి మంగళవారం చేయకూడదు. అవునవును, అంతే.
ఒకటే అదే వీలైతే బుధవారం చేయొచ్చు, ఆర్ సండే ఆదివారం పూట చేయొచ్చు, ఆదివారం పూట చేయొచ్చు, బుధవారం పూట చేయొచ్చు, ఆదివారం పూట చేయొచ్చు, బుధవారం పూట చేయొచ్చు, గురువారం పూట చేయొచ్చు, ఏ రోజైనా చేయొచ్చు.
ఆదివారం మంచిదే అనుకుంటా.
మంగళవారం ఒక రోజు ఆపుకోండి. మంగళవారం అంటే మళ్ళీ మళ్ళీ చేపిస్తుంటుంది కాబట్టి మంగళవారం ఏది చేసినా మళ్ళీ కావాలని ఉంటుంది కాబట్టి అది చేయడం అనమాట.
అవును అవును
అందుగురించి ఏంటంటే ఈ విధంగా చేయడం వల్ల మనకు బుధుడు రవి ఇద్దరు సక్సెస్ కావడం వల్ల మనకు గవర్నమెంట్ జాబ్ ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఏవైనా కూడా మంచి ఉద్యోగం ఉంటుంది.
అవును
మనం సంపాదన ఉంటే ప్రైవేట్ ఉద్యోగాలు కూడా మంచి ఇది ఉంటే వాళ్ళు కూడా లక్షలు మంచి ఉద్యోగం ఏమైనా వస్తుంది.
అవును, మంచి ఉద్యోగం వస్తే మంచిది. ఉమ్.
ప్రభుత్వ ఉద్యోగం అంటే సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది అండి, సెక్యూరిటీ పరంగా ఉంటుంది అనేసి ఆ ప్రభుత్వానికి సేవ చేయాలా, ప్రభుత్వానికి సేవ చేయాలన్న ఆలోచనతో అలా జాబ్ సంపాదించుకొని చేస్తారు.
అంతే.
ఏదైనా కూడా ఏ జాబ్ చేసినా నాలుగు రూపాయలు వస్తే మన జీవనంగా నడవడానికి అంతే.
అవును. అంతే అంతే.
దానికి ఉంది. కానీ సెక్యూరిటీ జాబ్ అనేది ఇంట్లో ఉంటుంది. ఏదైనా కూడా జర చెప్పుకోవడానికి గొప్ప ఉంటుంది, గవర్నమెంట్ మంచి అని చెప్పుకోవడానికి బాగుంటుంది దానికి కొంచెం అందుగురించి అది చేయడం చాలా బాగుంటుంది.
ఉమ్. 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 ఉద్యోగం రావాలన్నా ప్రమోషన్స్ కూడా ఇది ఉపయోగపడుతుందా?
ప్రమోషన్స్ కూడా సేమ్ యాజ్ ఏదైనా గవర్నమెంట్ లోనే కదా మీరు ఉండే ప్రమోషన్స్ రావాలన్నా కూడా ఉన్నత స్థాయి అధికార స్థాయికి వెళ్ళడానికే కదా ప్రమోషన్స్ అంటే, అధికార స్థాయికి వెళ్ళడానికి, అధికార స్థాయికి వెళ్ళడానికి ప్రమోషన్ స్థాయి అధికారం పెరగడానికి అలాంటి సిస్టమ్స్ ఏదో ఏ ఏ ఫీల్డ్ అయినా కూడా, ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా ఏ ఫీల్డ్ అయినా సరే చేయడం వల్ల అధికార స్థానం వస్తుంది.
చేసుకోవచ్చు. ఉమ్. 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 అవును. ఉమ్. ఉమ్.
అంటే ఉన్నత స్థాయి, ఒక ప్రమోషన్స్ అంటే ఉన్నత స్థాయికి వెళ్ళడమే కదా, స్టెప్ బై స్టెప్ వెళ్ళడం.
ఉమ్. అవును. ఉమ్.
ఆ విధంగా మనము అది చేయడం వల్ల ఈ రెండింటి కూడా చాలా ఉపయోగపడుతుంది.
ఉమ్.
ఇది మీరందరూ కూడా చేసిన ఒక్కసారికే సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
ఉమ్.
లేదు కుదరలేదు గురువు అని పదిహేను రోజుల కోసం మనం చేయండి.
ఓకే. ఉమ్. చేసి అంటే మనము పట్టుకుని వెళ్ళేటప్పుడు చేసేసి వచ్చినాక ఇంకేమైనా ఉంటుందా? నార్మల్ నార్మల్ గా
ఏం అవసరం లేదు. మీరు ఎందుకు చల్లుతున్నారు మేము మనసాక్షి తెలుసు, మీకు తెలుసు, బాగుంటుంది తెలుసు, ఇంకేం చేసలేదు.
అంతే అంతే. భగవంతుడు ఇంకేం చేసేది ఉండదు.
వీడు ఎందుకు చల్లిండో అందరు తెలుసు, ఆ భూమికి తెలిసిపోతుంది.
అవును. అవును.
కానీ అది బుధుని యాక్టివేట్ చేస్తున్నారు బాబు అని దాని నుంచి చల్లేసినట్టే అది ఏది కావాలన్నా వాళ్ళు ఇచ్చేస్తారు.
అవును. ఉమ్.
ఇక పోస్ట్ బాక్స్ వేయడమే మన పని, చేర్చడం వాళ్ళ పని, అంతే కదా.
ఉమ్. అంతే. అంతే. <laughs> చాలా బాగా చెప్పారు.
ఒక లెటర్ పోస్ట్ బాక్స్ వేయడం మన పని, అది తీసుకెళ్ళి ఎవరికి అందించాలో వాళ్ళకి అందించేస్తారు అంతే, బాగా సంబంధం లేదు, అంతే వాళ్ళే చూసుకోవాలి.
అవును. అంతే. <laughs>
కాబట్టి మనం వేయడం మన పని, వేయడం వాళ్ళ పని.
అంతే.
అందుగురించి వేసే పని మనది వేసేసాము, ఇచ్చే పని ఎవరిది?
ఉమ్. ఉమ్.